om shanti. మే 31వ తారీఖు 2024 సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, ముళ్లను పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. అన్నింటికన్నా పెద్ద ముళ్ళు దేహాభిమానం. దీని నుండే అన్ని వికారాలు వస్తాయి. అందుకే ఆత్మాభిమానులుగా అవ్వండి. ప్రశ్న: భక్తులు తండ్రి ఏ కర్తవ్యాన్ని అర్థం చేసుకోని కారణంగా తండ్రిని సర్వవ్యాపి అని అనేశారు. జవాబు: తండ్రి బహురూపి. ఎక్కడ ఆవశ్యకత ఉంటే అక్కడకు ఏ క్షణంలో అయినా ఏ బిడ్డలోనైనా ప్రవేశించి ఎదురుగా ఉన్న ఆత్మ యొక్క కళ్యాణం చేసేస్తారు. భక్తులకు సాక్షాత్కారం చేయిస్తారు. వారు సర్వవ్యాపి కాదు, కానీ చాలా తీవ్రమైన రాకెట్. తండ్రి వచ్చేందుకు వెళ్లేందుకు సమయం పట్టదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోని కారణం వలన భక్తులు భగవంతుణ్ణి సర్వవ్యాపి అనేస్తారు. భావన అనుసారంగా అనుభవం చేయిస్తారు, కానీ అందరిలోనూ ఉండరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, యోగ్యులు మరియు వివేకవంతులుగా అయ్యేందుకు పవిత్రంగా అవ్వాలి. పూర్తి ప్రపంచాన్ని నరకం నుండి స్వర్గంగా చేసేందుకు బాబాతో కలిసి సేవ చేయాలి. ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. రెండవ పాయింట్, కలియుగ ప్రపంచపు ఆచార వ్యవహారాలు, లోక మర్యాదలను, కుల మర్యాదలను వదిలి సత్యమైన మర్యాదలను పాలన చేయాలి. దైవీ గుణాలతో సంపన్నమై దైవీ సంప్రదాయాన్ని స్థాపించాలి. వరదానము: అపవిత్రత యొక్క అంశమైన సోమరితనం మరియు నిర్లక్ష్యాన్ని త్యాగం చేసే సంపూర్ణ నిర్వికారి భవ. వివరణ: దినచర్య యొక్క ఏ కర్మలోనైనా హెచ్చు తగ్గులవ్వడం, సోమరిగా లేక నిర్లక్ష్యంగా అవ్వడం, ఇవి వికారం యొక్క అంశాలు. వీటి ప్రభావం పూజనీయులుగా అవ్వడంపై పడుతుంది. ఒకవేళ మీరు అమృత వేళలో స్వయాన్ని జాగృత అవస్థలో అనుభవం చేయకుంటే, విధి లేక కూర్చుంటే, లేక సుస్థిగా కూర్చుంటే, మీ పూజారి కూడా విధి లేక పూజ చేస్తారు, లేక సుస్థిగా పూజ చేస్తారు. కనుక సోమరితనం లేక నిర్లక్ష్యాన్ని త్యాగం చేయండి. అప్పుడు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వగలరు. బాబా అంటారు, సోమరితనం, నిర్లక్ష్యం కూడా వికారాలే. ఒకవేళ నిర్లక్ష్యంతో సోమరితనంతో చేస్తే ద్వాపర యుగంలో మన భక్తులు కూడా మన పూజ అలానే చేస్తారు. స్లోగన్: సేవ భలే చేయండి, కానీ వ్యర్థంగా ఖర్చు చేయకండి. సేవ చెయ్యాలి, కానీ వ్యర్థమైన ఖర్చుని చేయకూడదు. అచ్చా, ఓం శాంతి.